పేరెన్నికగన్న బాసర ట్రిపుల్ IT సమస్యలకు నిలయంగా మారింది. విద్యార్థి సంఘాలు, విద్యార్థులు పలుమార్లు ఆందోళనలకు దిగిన ఉపశమనానికి నాలుగు మాటలు చెబుతున్నారు తప్పితే సమస్యలను శాశ్వతంగా పరిష్కరించడం లేదనే విమర్శలు ఉన్నాయి. పలువురు విద్యార్థులు ఆత్మహత్య కూడా చేసుకున్నారు. నాడు విద్యార్థుల కష్టాలు తెలుసుకునేందుకు గోడ దూకి మరీ ట్రిపుల్ ఐటీలోకి వెళ్లారు revanth reddy. అదే revanth reddy తెలంగాణకు ముఖ్యమంత్రి కావడంతో తమ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని ఎనిమిది నెలలుగా ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ హైదరాబాద్ నుంచి ఎలాంటి సానుకూల సంకేతాలు రాకపోవడంతో దిగాలు చెందుతున్నారు స్టూడెంట్స్. ఈ సమస్యపై మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
కొన్నేళ్ళుగా కూడా ఇటు బాసర ట్రిపుల్ IT విద్యార్థులు అయితే తమకి ఇక్కడ పూర్తి స్థాయిలో ఫెసిలిటీస్ లేవు, కనీసం నాణ్యమైన విద్య అందుతలేదు, నాణ్యమైన భోజనం కూడా ట్రిపుల్ ఐటీలో అందిస్తలేరు అనేసి వారు ధర్నాలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే దాదాపుగా ఏదైతే నిన్న స్థానిక ముథోల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే రామారావు పటేల్ త్రిబుల్ ఐటీని విజిట్ చేయగా విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యలను ఎమ్మెల్యేతో చెప్పుకున్న క్రమంలో ఆ ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణ వారిపై కోపం చూపెట్టినట్టుగా ఏదైతే మనకు తెలుస్తుంది. ఈ అంశంపై మనతోటి మాట్లాడడానికి మనతో పాటు కొంతమంది విద్యార్థి సంఘాల నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, దాదాపు ఏదైతే కాంగ్రెస్ గత కాంగ్రెస్ హయాంలోనైతే ఇటు త్రిబుల్ IT అయితే నిర్మించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. కొద్ది రోజుల పాటు ట్రిపుల్ ఐటీలో అన్ని ఎటువంటి సమస్యలు లేకుండా బాగున్నాయని అనిపించిన గడిచిన పదేళ్లలో పూర్తి స్థాయిలో త్రిబుల్ ఐటీలో సమ చదువుకున్న విద్యార్థులకైతే ఇబ్బందులు ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అసలు విద్యార్థి సంఘాలుగా మీరు ఏమేమి ఏం డిమాండ్ చేస్తున్నారు?
ట్రిపుల్ IT లాంటి విద్యా సంస్థల్ని మరి అప్పటి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏం జరిగిందంటే ఆదిలాబాద్ బాసర ట్రిపుల్ ఐటీకి సంబంధించి మరి బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఆ విద్యా సంస్థల్ని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే విద్యార్థులకు అనేకమైన సమస్యలు, అంటే అది మెస్ సమస్యలు కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉండే అంటే ఫ్యాకల్టీ సమస్యలు కావచ్చు, మరి దా అంటే అంత ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థకు పూర్తి స్థాయిలో వీసీ లేకపోవడం మరి అది కూడా ఒక సమస్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే విద్యార్థులు విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యలను చెప్పుకోవడానికి మరి ఫ్యాకల్టీల దగ్గరికి పోయినప్పుడు ఆ ఫ్యాకల్టీలు విద్యార్థుల సమస్యలను ఏదైతే అంటే చేయకపోగా అంటే తీర్చకపోగా, విద్యార్థి సమస్యలను తీర్చకపోగా మరి మరియు వారిని బెదిరించే పద్ధతులలో మరి మీరు సమస్యలను బయటికి తెలియజేస్తే మీ అంటే భవిష్యత్తు నాశనం అవుతుంది అట్లా ఇట్లా అని చెప్పేసి బెదిరించే పక్షంలో బెదిరి బెదిరిస్తున్నటువంటి సందర్భాలు మనం అనేక అనేకంగా చూసినాం. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం మరి గత ప్రభుత్వంలో సమస్యలు ఏర్పడినప్పుడు మరి ఇప్పటి ముఖ్యమంత్రి గారు గోడదునికి మరి అక్కడి అక్కడికి వెళ్ళి విద్యార్థుల సమస్యలను తెలుసుకోవడం జరిగింది. ఆ విద్యార్థుల సమస్యలను మరి ఈ ప్రభుత్వం ఏర్పాటి ఎనిమిది ఏడు ఏడు నెలలు ఎనిమిది నెలలు గడిచిన ఇప్పటికీ ఎటువంటి సూత్రప్రాయ సూత్రప్రాయమైన నిర్ణయాలు తీసుకోకపోవడం మరి ఆందోళన కలిగిస్తున్నటువంటి సందర్భం. ఎందుకంటే మనము మెస్సు మెస్సు విషయానికి వస్తే మనం గతంలో చూసినాం, అంటే విద్యార్థులు తినే ఆహారంలో ఎలుకలు బొద్దింకలు వచ్చినట్టు వచ్చినటువంటి సందర్భాలు. అదేవిధంగా విద్యార్థులకు భోజనాలు ఏర్పాటు చేసే ఏదైతే భోజనశాల ఉంటుందో వండిస్తున్న వండే వంట క్రమంలో అక్కడ ఉండే సిబ్బంది అందులోనే స్నానాలు చేస్తున్నటువంటి సందర్భం. మరి వీటన్నిటి మీద ఇప్పటి ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో ఏదైతే ఒక సమీక్షను ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో మరి వీసీని నియమించాలి. అదేవిధంగా విద్యార్థులు పడుతున్నటువంటి ఇబ్బందులను తొలగే విధంగా మరి సమీక్ష నిర్వహించి ఏర్పాట్లు చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.
దాదాపు చూడొచ్చు, ఏదైతే గత ఏడాది కూడా ఇటు విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలనేసి విద్యార్థులు కూడా పన్నెండు రోజుల పాటు ఆందోళన కూడా చేసిన పరిస్థితులు ఉన్నాయి బాసర ట్రిపుల్ ఐటీలో. మాజీ విద్యాశాఖ మంత్రితో పాటు మాజీ మున్సిపల్ మంత్రి కేటీఆర్ కూడా ఇటు ట్రిపుల్ ఐటీని సందర్శించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా అందులో ఎటువంటి మార్పులు జరగలేదు. విద్యార్థి సంఘాలుగా మీరు ఎటువంటి పోరాటం చేయబోతున్నారు బాసర ట్రిపుల్ IT విద్యార్థులకు బాసటగా?
అన్న ఇప్పుడు ఏంటంటే మన revanth reddy గారు రాజకీయ నాటకం అనేది ప్రదర్శించారు. అప్పుడు గోడలు దూకడాలు, తర్వాత విద్యార్థులకు ఏదో అంటే మేలు చేస్తామనేసి విద్యారంగాన్ని గుండెలో పెట్టుకొని కాపాడుకుంటున్న మన revanth reddy గారు ఇప్పుడు కళ్ళు మూసుకొని సీఎం కుర్చీలో కూర్చున్నాడు. అయితే మన మాజీ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మాజీ విద్యాశాఖ మంత్రి కానివ్వండి, వాళ్ళు ఏ విధంగానైతే దొంగ తపస్సు చేసిల్లో, వాళ్ళు ఏ విధంగానైతే మోసం చేసిల్లో, వాళ్ళు ఏ విధంగానైతే విద్యని నిర్లక్ష్యం చేసిల్లో, ఈరోజు మన revanth reddy సర్కార్ కూడా అట్లనే చేస్తున్నది. మనకు విద్యాశాఖ మంత్రి కూడా లేడు. ఈ రోజు ఏడుగురు విద్యార్థులు సూసైడ్ చేసుకున్నారు. ఒకెళ్ళి ఒకెళ్ళి ఏంటంటే పన్నెండు మంది పన్నెండు రోజులు విద్యార్థులు ఎండనక వాననక గొడుగులు పట్టుకొని కూడా వాళ్ళు ధర్నాకు దిగిన సందర్భాన్ని మనం చూసినాం. దానికి కేటీఆర్ కానివ్వండి, కేసీఆర్ కానివ్వండి, సబితా ఇంద్రారెడ్డి గారు కానివ్వండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళకి ఏదో అంటే ఒక రాజకీయ నాటకం అని చెప్తున్నాం కదా, అది చేసిళ్ళు. అక్కడ ఉన్న వాతావరణం ఎట్లుందంటే మన విద్యార్థి పరిషత్ నాయకులు ఒకవేళ అక్కడికి వెళ్ళి ముట్టడికి ప్రయత్నించినా, ప్రశ్నించడానికి ప్రయత్నించినా కూడా వాళ్ళని ఇట్లా గేటు గేటు కూడా దాటినవారు, గేటు కనీసం టచ్ చేయనీయకుండా వాళ్ళని తోసేసుకుంటూ అక్రమ అరెస్టులు పెట్టి కేసులు కేసులు పెట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. పేరుకు మాత్రమే వీసీ. ఆయన ఆయన ఎక్కడుంటాడు? పట్నంలో ఉంటాడు. పట్నంలో ఉన్నోనికి పల్లెలు ఉన్న సమస్య ఎట్లా తెలుస్తుంది అన్న? విద్యార్థుల మధ్యలో ఉండాలి. ఆ విద్యార్థుల మధ్యలో ఉండి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కరించి వాళ్ళకి సహకరించేలాగా ఉంటారు అనే కదా ఏ వీసీనైనా పెడతారు. ఈ ఈ రోజు ఆ వీసీలు కూడా ఎట్లున్నారంటే కళ్ళు మూసుకొని ఉన్నారు. ఇప్పుడు రాజకీయ నాయకులకి వీసీలకి తేడా ఏమున్నదన్న ఇట్లా చేస్తే? ఇంకా అమ్మాయిలకు మాత్రం రక్షణ లేదనేసి చాలా మంది మీడియా ముందుకొచ్చి త్రిబుల్ IT విద్యార్థులు చెప్పిన సందర్భాలు ఉంటాయి కూడా. సబితా ఇంద్రారెడ్డి గారు ఒక మహిళలా ఉండి కూడా తను ఏ విధంగా చర్యలు తీసుకోలేదు. మనం మనం చూసినాం, ఇదంతా మన కళ్ళ కట్టినట్టు కనిపించింది. అంటే విద్యారంగాన్ని గుండెలో పెట్టుకొని కాపాడుకుంటా అన్న revanth reddy గారు గోడలు దునుకుడు కాదు. ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది, మీరు ఈరోజు సీఎం కుర్చీలో కూర్చున్నారు. ఇది ఈ రోజు రాష్ట్రం అంతా మీ చేతుల్లో ఉన్నది కాబట్టి మీరు స్పందించండి. మీరు వెళ్ళి ఒకసారి చూడండి. అప్పుడు చూసిల్లు కదా, ఇప్పుడు వచ్చి చూడండి. ఇప్పుడు వచ్చి చూసి ఇప్పుడు ఆ సమస్యలు ఏదైతే ఉన్నాయో పరిష్కరించి దానికి సీట్లు ఇప్పుడు నిజం చెప్పాలంటే దాంట్లో సీట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి, అందరికీ సఫిషియంట్ సీట్లు లేవన్నమాట. ఆ సీట్లు ఎక్కువ పెంచాలి, మెస్ ఛార్జీలు పెంచాలి, అదేవిధంగా వీసీ అక్కడనే ఉండి పని చేసే పరిస్థితి అనేది మనం కల్పించాలి అని విద్యార్థి పరిషత్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇలా కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఓడ దాటరాక ఓడమల్లక్క, ఓడ దాటిన తర్వాత బోడమల్లక్క అన్న చందంగా ఇలా కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి ఉన్నది. గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి విద్యార్థి సంఘ నాయకుడిగా ఉన్నటువంటి వెంకట్, అదే విద్యార్థుల పేర్లు చెప్పుకొని ఇలా ఎమ్మెల్సీగా వచ్చినటువంటి వెంకట్ ఆ రోజు విద్యార్థుల కోసం మేము ఉద్యమం చేస్తున్నాం, విద్యార్థుల కోసం మేము పనిచేస్తున్నాం, బాసర త్రిబుల్ ఐటీని కాపాడుకుంటామని చెప్పేసి ఒక హైడ్రామా పుట్టించినటువంటి నాయకుడు. ఇవాళ అదే విద్యార్థులకు సమస్యలు వస్తే, అదే విద్యార్థులకు ఇవాళ కష్టాలలో ఉంటే కనీసం ఎమ్మెల్సీ అయిన తర్వాత ఒక్కరోజు కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఏదైతే ఇదే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలు తెలుసుకోవాలి, విద్యార్థులకు నేను ఏదో ఒక న్యాయం చేయాలని చెప్పేసి ఆ ప్రాంతం ఉన్నటువంటి ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు నిన్న వెళ్ళి ఆడ విద్యార్థులతో ప్రత్యక్షంగా ఒక సామాన్య వ్యక్తి లెక్క అడిగి తెలుసుకోవాలన్నటువంటి ప్రయత్నం చేసిండు. అయితే అదే సందర్భంలో విద్యార్థులు వారి యొక్క సమస్యలను చెప్తా ఉంటే, అక్కడ ఉన్నటువంటి వారి యొక్క సమస్యలు చెప్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి వీసీ గారు విద్యార్థులను భయభ్రాంతులకు బెదిరించేటువంటి ధోరణికి పాల్పడడం చాలా సిగ్గుచేటుకరమైనటువంటి విషయం. ఇలాంటి వీసీ ఉన్నాడంటేనే విద్యార్థులు చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఇలా విద్యార్థి సమస్యలు తెలుసుకొని ఒక ఎమ్మెల్యేగా తన రాష్ట్ర ప్రభుత్వానికి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తే మినిమం అక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తారన్నటువంటి ఉద్దేశంతో తను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంటే వీసీ ఏదో సొంత కార్పొరేట్ కాలేజ్ లెక్క, లేకపోతే వీసీ ఏదో సొంత వ్యవస్థ లెక్క ఇలా ప్రయత్నం చేస్తాడు. ఇలాంటి వీసీలు ఉంటే విద్యా వ్యవస్థలు ఎక్కడ కూడా మెరుగుపడేటువంటి అవకాశం ఉండదు. విద్యార్థుల సమస్యలు పరిష్కారానికి గురికావు, విద్యార్థులు అదే విధంగా సమస్యలతో తలమిలాడతారు. ఇలాంటి పనికిమాలిన వీసీలను తీసేసి అక్కడ పర్మనెంట్ వీసీలను ఏర్పాటు చేసి, అంతేకాకుండా విద్యార్థులు ఏదైతే కొన్ని రోజులుగా కొన్ని సంవత్సరాలుగా ఇలా బాధపడుతున్నటువంటి విద్యార్థుల సమస్యలు ఏవైతున్నాయో వాటిని పరిష్కరించాలి. ఎందుకంటే విద్యార్థులు తమ యొక్క తల్లిదండ్రులు మా కొడుకులు మేధావులు అవుతారు, ఉన్నతవంతులు అవుతారు అని చెప్పేసి ఇలా విద్యా వ్యవస్థలో ఇలా బాసర త్రిబుల్ ఐటీలో వేస్తే అలాంటి బాసర త్రిబుల్ ఐటీని ఇలా భ్రష్టు పట్టించేటువంటి ప్రయత్నం వీసీ చేస్తూ ఉన్నాడు. గత ప్రభుత్వాలు చేసినటువంటి పని ఏదైతే ఉందో ఇప్పుడు కూడా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అదే పని చేస్తూ ఉంది. ప్రభుత్వాలు మారినాయి, మనుషులు మారారు, కానీ బాసర త్రిబుల్ IT ఉన్నటువంటి సమస్యలు మారలేదు. ఈ ప్రభుత్వం అన్న ఇకనైనా కళ్ళు తెరిచి ఇప్పటికే నెలలు అవుతుంది ప్రభుత్వం ఏర్పడి, ఇప్పటికైనా ఈ యొక్క సమస్యలను పరిష్కరించాలి. మీ దొంగ అప్పుడు చేసినటువంటి దొంగ డ్రామాలు కాదు, మేము విద్యార్థుల కోసం నిజంగా పనిచేసినామని చెప్పేసి ఇప్పుడు నిరూపించుకోవాలని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
అంటే దాదాపు ఏదైతే గతంలో పన్నెండు రోజుల పాటు ఇటు విద్యార్థులు ధర్నా చేసిన క్రమంలో ఎస్జీసీ స్టూడెంట్ గవర్నింగ్ కౌన్సిల్ను కూడా గతంలో ఇటు విద్యార్థులపైన కేసులు పెట్టారు. ఎస్జీసీని కూడా తీసివేసిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఎస్జీసీ కావాలి, మాకు ఇబ్బందులు ఉన్నాయనేసి వినతి పత్రం ఇచ్చినా కూడా ఇప్పటివరకు ట్రిపుల్ IT విద్యార్థుల వినతి పత్రానికి అయితే ఇటు ఇన్ఛార్జ్ వీసీ కానీ అధికారులు కూడా స్పందించిన దాఖలాలు లేవు. మరి
ఈ రాష్ట్ర ప్రభుత్వము దున్నపోతు మీద వర్షం పడ్డ చందంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం దగ్గర చేయడానికి అధికారాలు ఏం లేవు. ముఖ్యమంత్రి అనే పేరుకే కానీ ఇలా విద్యార్థుల సమస్యలు పరిష్కరించడానికి లేనటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు ఏ నెలలు అవుతా ఉంది స్కూల్ ప్రభుత్వాలు ఎడ్యుకేషన్ వ్యవస్థ ప్రారంభమైనటువంటి దశ. ఇప్పటి వరకు ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ని ఎందుకు నియమించలేకపోయిండు అంటే కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి వరకు ఆ ఎడ్యుకేషన్ వ్యవస్థను సరిగా చూసేటువంటి నాయకుడు లేడు అనే ఉద్దేశంతోనే ఎన్క్లాడుకుంటున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అంతేకాకుండా ఈ ప్రాంతానికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఒక గిరిజన మహిళను, ఓ సీతక్కని ఇలా మంత్రిగా పెట్టి ఇన్ఛార్జ్ మంత్రిగా అయినా కూడా తను ఒక గిరిజన బిడ్డ అయ్యుండి కూడా ఆ బాసర త్రిబుల్ ఐటీలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి ఇప్పటివరకు ఏమాత్రం ప్రయత్నం చేయలేదు. ఏదైతే విద్యార్థులకు అక్కడ ఎస్జీజీ ఏదైతే ఉందో దానికి కావాల్సినటువంటి మేము ఏర్పాటు చేసుకుంటాం, మాకు కావాలని చెప్పి విద్యార్థులు వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు. ఎడ్యుకేషన్ మినిస్టర్ లేనప్పుడు ఈ ఉన్నోళ్లకు వీళ్ళంతా ఏదో తూతు మంత్రంగా నాలుగైదు ఆకులు చదువుకొని వచ్చినటువంటి మంత్రులే తప్ప దీంట్లో ఒకరో ఇద్దరు మేధావులు ఉన్నారు తప్ప మిగతా వాళ్ళంతా కూడా దుద్దుద్దులే. కాబట్టి వీళ్ళకు ఆ వ్యవస్థ మీద పూర్తి అవగాహన లేదు. ఆ దాన్ని ప్రక్షాళన చేయాలంటే ఒక ముఖ్యమైన మంచి నాయకుడు కావాలని చెప్పి ప్రక్షాళన చేస్తున్నా కూడా కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికీ విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాల్సినటువంటి ఒక మంచి నాయకుడు లేకపోవడం కారణంగానే ఇన్ని రోజులు ఒక ఎడ్యుకేషన్ వ్యవస్థ, ఎడ్యుకేషన్ మినిస్టర్ని ఏర్పాటు చేస్తలేరు అని చెప్పి మాకు అనుమానాలు కలుగుతా ఉన్నాయి. ఏదైతే బాసర త్రిబుల్ ఐటీలో విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ముఖ్యంగా విద్యా వ్యవస్థ పర్మనెంట్ లెక్చరర్ లేకపోవడం, కాంట్రాక్ట్ లెక్చరర్లను తీసేసి పర్మనెంట్ లెక్చరర్ని పెట్టాలి, లేకపోతే ఏదైతే గత ప్రభుత్వం ఫైరవులతో నచ్చినటువంటి సబ్జెక్ట్ లేనటువంటి అది లెక్చరర్లను తీసేసి మంచి లెక్చరర్లను ఉంచాలి, విద్యార్థులకు కావాల్సినటువంటి ల్యాప్టాప్లు ఏర్పాటు చేయాలి, విద్యార్థులకు కావాల్సిన మెరుగైన భోజన వ్యవస్థ ఏర్పాటు చేయాలి, ప్రత్యేకమైనటువంటి ఇన్ఛార్జ్ వీసీ కాకుండా పర్మనెంట్ వీసీని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దాదాపు ఇటు త్రిబుల్ ఐటీకి వచ్చేవారంతా కూడా నిరుపేదకు సంబంధించినటువంటి విద్యార్థులే. త్రిబుల్ ఐటీకి వచ్చిన తర్వాత వారికి ఉన్నట్టు అంటే అక్కడ కొన్ని మేర ఇబ్బందులతోటి, మానసిక ఒత్తిళ్లతోటి ఇటు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఘటనలు, వరుస ఘటనలు కూడా మనం ట్రిపుల్ ఐటీలో చూస్తున్నాం. కానీ కనీసం మానసికంగా ఇబ్బంది పడుతున్న విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇచ్చే పరిస్థితి కూడా ట్రిపుల్ ఐటీలో లేదనేసి ఇటు విద్యార్థులు అయితే ఆరోపణలు చేస్తున్న పరిస్థితి.
బాసర త్రిపుల్ ఐటీలో టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత చాలామంది పేద బడుగు బలహీన విద్యార్థులు, ఈ ఈ జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గిరిజన జిల్లా కాబట్టి ఇక్కడ బాసర త్రిబుల్ IT ఏర్పాటు చేయాలని చెప్పి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏర్పాటు చేసినాయి. ఎందుకంటే గిరిజన జిల్లా, ఈ గిరిజన జిల్లాలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, పేద పిల్లలు కనీసం పూర్తి అవగాహన సమాజం మీద భవిష్యత్ తరాలపైన అవగాహన లేను, పూర్తి అవగాహన రానటువంటి విద్యార్థులు ఉంటారు. వీళ్లకు సరైనటువంటి దిశలో చెట్టును చిన్నగా ఉన్నప్పుడే దాన్ని సరైన స్థానంలో కట్టాల్సినటువంటి అవసరం ఉంటాయి. అదే దశలో ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులు వీళ్ళు, ఎందుకంటే వీళ్ళ భవిష్యత్తు నిర్ణయించాలన్నా వీళ్ళ భవిష్యత్తు నాశనం కావాలన్నా ఈ వ్యవస్థ ఒకటే. ఇలాంటి సందర్భంలో విద్యార్థులకు భవిష్యత్తుకు సరి సరిపోయినటువంటి విద్యా వ్యవస్థ కల్పించక అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో ఇలా ఒత్తిళ్లు తేవడం కారణంగా ఇలా మానసిక వేదన గురై విద్యార్థులు ఎవరికి చెప్పుకోవాలని అర్థం కాక ఆ సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇలా విద్యార్థులు పదుల సంఖ్యలో ఇలా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి. ఆత్మహత్యలు చేసుకున్నప్పటికి కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఆ కళాశాలలో ఒక ముఖ్యమైనటువంటి ఒక కౌన్సిలర్ని ఏర్పాటు చేసి విద్యార్థులకు కౌన్సిలింగ్ ఇవ్వడం, లేకపోతే మోటివేషన్ క్లాసెస్ ఇవ్వడం ద్వారా విద్యార్థులకు మెరుగైనటువంటి విద్యకు అవకాశం ఉంటుంది. వాళ్ళు సూసైడ్ దారి తీయకుండా దానికి ప్రత్యామ్నాయంగా మనం ఏం చేయాలన్నటువంటి ఆలోచన ఉంటుంది. ముఖ్యంగా ఇవన్నీ జరగకుండా ఉండాలంటే అక్కడ ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో ప్రత్యేకమైనటువంటి ఒక వీసీ రావాలి. దీనికి రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే తగిన చర్య తీసుకోవాలి.
దాదాపు ఇటు ఇటు మీడియా ప్రతినిధులు కానీ విద్యార్థి సంఘాలు కూడా లోపలికి వెళ్లకుండానైతే గేట్లు బంద్ చేసిన పరిస్థితులు అవుతున్నాయి. విద్యార్థులకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా విద్యార్థి సంఘాలకు కానీ మీడియాకి చెప్పుకుందామంటే కూడా విద్యార్థులపైన కూడా వేటు వేస వేస్తున్న పరిస్థితులు అయినా కేసులు కూడా నమోదులు చేస్తున్నారు. ఈ ప్ర ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఏదైతే మీడియా కావచ్చు, లేకపోతే విద్యార్థి సంఘాలు కావచ్చు, లేకపోతే అక్కడ సామాజికవేత్తలు కావచ్చు, ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అసెంబ్లీలు కావచ్చు, ఇవాళ సెక్రటరీలు కావచ్చు, ఇవాళ పార్లమెంట్లు కావచ్చు, ఎన్నో వ్యవస్థలు ఉన్నాయి. అన్ని వ్యవస్థలకు ఫోర్త్ మెస్టేట్ అయినటువంటి ఇలా మీడియా వ్యవస్థ నాలుగో స్తంభం, దేశానికి నాలుగో స్తంభం అయినటువంటి భారత రాజ్యాంగం కల్పించినటువంటి స్వేచ్ఛా స్వాతంత్రంలో నాలుగో స్తంభం మీడియా. ఇలా అన్ని రంగాల్లో అన్ని వ్యవస్థల్లోకి మీడియా పోయి అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని ప్రజలకు చేరవేసేదే మీడియా వ్యవస్థ. అలాంటి మీడియా వ్యవస్థను ఇలా బాసర త్రిపుల్ ఒక విద్యా వ్యవస్థ, విద్యా వ్యవస్థలకు ఎందుకు అనుమతిస్తలేరు అంటే మీడియా వ్యవస్థ కానీ విద్యార్థి సంఘ నాయకులు వస్తే ఆడున్నటువంటి ఇంకా చాలా ఇంకా అంటే పైకి కొన్ని విషయాలు తెలిసినప్పటికీ అంతర్గతంగా ఇంకా అక్కడ ఎన్నో రకాల సమస్యలున్నాయి. ఈ సమస్యలు అన్నటువంటి సమాజానికి తెలిసినట్లయితే మన ప్రభుత్వాల మీద ఉంచుతారు ప్రజలు అని చెప్పేసి ఉద్దేశంతోనే ఇలా ఈ మీడియా వ్యవస్థను కావచ్చు, లేకపోతే విద్యార్థి సంఘ నాయకులను కావచ్చు ఇలా త్రిపుల్ ఐటీలోకి పంపే. అదే ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నది భా తెలంగాణ రాష్ట్రంలో పేరు ప్రఖ్యాత, దాంట్లోకి ఇలా మీడియా పోతుంది కదా. జే సెంట్రల్ యూనివర్సిటీలని లేకపోతే యూనివర్సిటీలలో అన్ని యూనివర్సిటీలకు మీడియా వ్యవస్థ పోతుంది. పోయినప్పుడు ఒక బాసర త్రిపుల్ ఐటీలోకి మాత్రమే ప్రవేశించకపోవడానికి కారణం ఏంటంటే మనం ప్రత్యక్షంగా పరోక్షంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఏంటంటే అక్కడ మనకు తెలిసినటువంటి కొన్నే, ఇంకా తెలవాల్సినటువంటి ఇంకా పూర్తి స్థాయిలో గ్రౌండ్ స్థాయిలో ఇంకెన్నో రకాల సమస్యలున్నాయి. అవి ప్రజలకు తెలిస్తే మనల్ని తూవను ఊస్తారు అనేటువంటి ఉద్దేశంతోనే ఇవాళ మీడియా వ్యవస్థను పోనీయకుండా ఆపుతున్నారేమో అని చెప్పేసి మాకు అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. గత ప్రభుత్వము ఏదైతే మీడియా వ్యవస్థను అసెంబ్లీలోకి రానియలే, సెక్రటరీలకు రానియలే, రానియకపోతే ప్రజలు ఆ ప్రభుత్వానికి ఏ విధంగానైతే బుద్ధి చెప్పిరో ఇవాళ ఈ ప్రభుత్వానికి కూడా అదే బుద్ధి చెప్తారని చెప్పేసి సెక్రటరేట్లో కావచ్చు, ఇవాళ అసెంబ్లీలో కావచ్చు మీడియా వ్యవస్థను స్వాగతంగా ఆహ్వానిస్తా ఉన్నారు. అదే దశలో ఇవాళ బాసర త్రిపుల్ ఐటీలో కూడా విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు అందించే విధంగా మీడియా వ్యవస్థ కావచ్చు, విద్యార్థి సంఘ నాయకులు కావచ్చు ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీడియాను మీడియాను బాసర త్రిపుల్ ఐటీలోకి విద్యార్థి సంఘ నాయకులను, ప్రజా సంఘ నాయకులను అనుమతించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
దాదాపు చూడొచ్చు, ఇటు విద్యార్థి సంఘాలు కానీ త్రిబుల్ ఐటీకి సంబంధించినటువంటి విద్యార్థులు కూడా మనతో చెప్ గతంలో చెప్పింది కూడా ఒకటే, కేవలం ఏదైతే బాసర ట్రిపుల్ ఐటీకి చూడడానికి మాత్రం బాగా బాగా కనపడుతున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ట్రిపుల్ ఐటీలోనైతే సమస్యలు అయితే ఎక్కడికక్కడనే ఉన్నాయి. తమ సమస్యలు పరిష్కరించాలనేసి ధర్నాలు రాస్తారోకలు చేస్తే తమపై కేసులు పెడుతున్నారు. కనీసం తమ గోడును వెళ్ళబుచ్చుకుందామంటే ఇటు విద్యార్థి సంఘాలకు కానీ మీడియాను కూడా లోపలికి రాని పరిస్థితులు అయితే ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఆ పూర్తి స్థాయిలో పదేళ్ల పాటు కూడా తాము ఇబ్బంది పడ్డాం. కనీసం తమ సమస్యలు తెలుసుకోవడానికి గతంలో గోడదూకి వచ్చినటువంటి ఆ వ్యక్తే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సీఎంగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా త్రిబుల్ ఐటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించాలి. రెగ్యులర్ వీసీతో పాటు రెగ్యులర్ టీచర్స్ను కూడా నియమించి ఇటు నిరుపేదలు నిరుపేదలైనటువంటి విద్యార్థులకు విద్య అందే దిశగా అడుగులు వేయాలి. అంతేకాకుండా నాణ్యమైన భోజన వసతి కల్పించడం అనేసి ఇటు విద్యార్థి సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ట్రిపుల్ IT మార్పునకు శ్రీకారం చుట్టకపోతే మాత్రం ఖచ్చితంగా రానున్న రోజుల్లో సంఘాలను కలుపుకొని ధర్నాలు రాస్తారోకోలు చేస్తాం, ఖచ్చితంగా త్రిబుల్ IT విద్యార్థులకు బాసటగా నిలుస్తామనేసి చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, iNews, Basara నుండి.